ఈరోజు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ గారిని సమాచార హక్కు రక్షణ చట్టం 2005 జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మరియు ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మండల, డివిజన్, జిల్లా కేంద్రాలలో ఆర్టీఐ వారోత్సవాలు నిర్వహించాలని ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఆర్టీఐ వారోత్సవాలను పురస్కరించుకొని కలెక్టర్ గారిని సొసైటీ ఆధ్వర్యంలో కలిసి సమాచార హక్కు చట్టాన్ని జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీ వరకు బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సొసైటీ ఆధ్వర్యంలో కోరడం జరిగింది. మరియు ప్రతి గ్రామ పంచాయతీ స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో సమాచార బోర్డులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని మరియు సమాచార హక్కు చట్టం జిల్లా మానిటరింగ్ కమిటీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మరియు సెక్షన్ 4(1)(బిని ప్రతి కార్యాలయంలో స్వచ్ఛందంగా తెలపాల్సినటువంటి సమాచారాన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి, సమాచార హక్కు చట్టం దరఖాస్తుదారులకు మరియు కార్యకర్తలకు రక్షణకు సంబంధించినటువంటి మెమో నెంబర్ 33086ని సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి సమాచార హక్కు రక్షణ చట్టం 2005 కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విన్నవించడం జరిగింది.